జై జనసేన, జై జనసేన, జై జనసేన. జిల్లాలే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జిల్లాలే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జిల్లాలే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
రా రా
బాబాయ్ ఏ అయితే ఉతికాను సార్, పెద్ద పక్కన నుంచి ఒకసారి నువ్వు
రా. ఇల్లు ఉందా?
పెద్ద నుంచి ఒకసారి నుంచి
రా రండి, ఫోటో కోసమే పెట్టేది. ఓకే
వెళ్ళు వెళ్ళు.
దా, ఎవరు రండి, దా రా రండి రా. నువ్వేంటి నువ్వు రా రా.
వాయిస్.
ఈ రోజున మా గన్నవరం నియోజకవర్గం హనుమాన్ జంక్షన్ లో జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి అనుగుణంగా మా మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయినటువంటి వడ్డీ శివనాగేశ్వరరావు గారు, అట్లాగే మా junction city Janasena party president అయినటువంటి షేక్ అహ్మద్ గారు, వీర మహిళలు, జన సైనికులు, మిత్రులు అందరి సమక్షంలో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు జరుపుకోవడానికి ఎంతో గర్వంగా, ఎంతో ఆనందంగా, ఎంతో సంతోషంగా ఈ రాష్ట్రంలో, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ రాష్ట్ర అంచులు దాటి ప్రపంచం మొత్తం కూడా నలుమూలల ఆయన ఆశయాల్ని కొనియాడుతున్నారు. ఇటువంటి గొప్ప నాయకుడు మా రాష్ట్రంలో, ఈ ఆంధ్ర రాష్ట్రంలో పుట్టినందుకు మేమందరం కూడా ప్రతి ఒక్కరూ కూడా సం- చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి జన సైనికుడు, ప్రతి ఒక్క వీర మహిళ ముందుండి ఎంతో శక్తివంచన లేకుండా కష్టపడుతున్నందుకు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి మా ఆ, పుట్టు ఆయన పుట్టు పుట్టినరోజుకి శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి happy birthday Pawan Kalyan, happy birthday, happy birthday. జై జనసేన, జై జనసేన, జై జనసేన.